Hello guys, welcome back. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Unscripted Life with Ramya. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయేది ఫిష్ రెసిపీ అండి. చూడండి ఫిషెస్ ఎలా ఉన్నాయో. ఈ ఫిషెస్ నేమ్ సందువాలు అంటారండి. ఇవి మేము రీసెంట్గా లూలు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నాము. ఇది కేజీ వచ్చాయి, త్రీ ఫిషెస్ వచ్చాయి. దాన్ని నీట్గా వాష్ చేసేసుకుని మేము పీసెస్లా కట్ చేసేసుకుని మ్యారినేట్ చేసి పక్కన పెట్టాము. మ్యారినేషన్ అంటే ఏం లేదండి, ఉప్పు కారం పసుపే వేయాలి దీనికి. అండ్ నెక్స్ట్ ఇంకొక చిన్న మిక్సీ జార్లో ఏంటంటే ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి అండ్ కొద్దిగా గసగసాలు అండ్ లవంగాలు, ఇలాచీ వేసేసి మిక్సీ చేసేసాను మసాలా. అండ్ తర్వాత ఆనియన్స్ కూడా పీసెస్గా చేసేసి మిక్సీ చేసేసుకున్నాను పేస్ట్గా. తర్వాత మనము ఈ ఇది నేను పులుసు పెట్టట్లేదు, కర్రీలాగా చేస్తున్నా. సో నేను దానికి తగ్గ ప్యాన్ తీసేసుకుని ఆనియన్స్ ఒక చిన్ని ఆనియన్ కట్ చేసుకొని మిరపకాయలు అండ్ కరివేపాకు వేసి వేయించేసుకున్నా. తర్వాత ఆనియన్ పేస్ట్ కూడా వేసేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుని తర్వాత ఏం చేశానంటే మన మసాలా పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్ కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వేసుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చేంత వరకు వేయించుకుని లైట్గా వాటర్ యాడ్ చేసేసుకుని కొంచెంసేపు వేయించేసుకుని మన ప్యాన్కి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఫిష్ పీసెస్ వేస్తాం కదా, సో ఆ మసాలా అనేది అన్ని ఫిష్ పీసెస్కి ఈవెన్గా మనకి స్ప్రెడ్ అవ్వాలి కాబట్టి సో నేను అలా స్ప్రెడ్ చేసుకుని మొత్తం ఫిష్ పీసెస్ అంతా ప్యాన్ చుట్టూ వేసేసుకున్నాను. So main task starts here. ఎందుకంటే ఇక్కడ మనము ఫిష్ పీసెస్ అన్ని ఫ్లిప్ చేయాలి. అదేమో నాకు చాలా పెద్ద రిస్క్ అయిపోయింది, తిప్పడం అస్సలు అవ్వలేదండి. చికెన్ అయితే ఎలా పడితే అలాగా కలిపేయచ్చు, చికెన్ మటను ఏదో ఒకలాగా ఇబ్బంది పడి ఇది ఒక టెక్నిక్ ఉంది కదండి, ఫిషెస్ని గరిటెతో చేయకూడదు అలా తిప్పాలి అని అంటారు కదా, సో అది నేను యూజ్ చేస్తాను. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ తిప్పేసాను, రింగ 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 అన్నట్టు. కొంచెం తిప్పేసిన తర్వాత ఇక్కడ ఏం చేశానంటే లైట్గా అటు ఇటు తిప్పేసి కొద్దిగా టేస్ట్ చూసుకుని టేస్ట్ అడ్జస్ట్ కాలేదని చెప్పి మళ్ళీ ఉప్పు కారం అండ్ ధనియాల పొడి జీలకర్ర పొడి కూడా వేసాను ఈసారి. కొద్దిగా వేసి మిక్స్ చేసాను. ఇప్పుడు ఏంటంటే ఈ స్పైసెస్ మిక్స్ అవ్వట్లేదు, ఇది ఒక పెద్ద టెన్షన్ లాగా అయిపోయింది నాకు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక కొంచెం గరిటెతో అటు ఇటు స్ప్రెడ్ చేసా బ్రెడ్ జాము వేసినట్టు. అయినా పని అవ్వలేదు, ఇంకా లాభం లేదని చెప్పేసి స్టవ్ దగ్గర నుంచి పక్కకు తీసుకెళ్ళి ఒకవేళ కింద పడినా అక్కడెక్కడో పడుతుంది స్టవ్ మీద పడదు అన్నట్టు కొంచెం బయటకు తీసుకొచ్చేసి ఒకసారి తిప్పేసుకున్నాను. తర్వాత ఒకసారి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్కి అలా చూసుకుంటూ ఉన్నాము. నూనె ఇలా పైకి తేలింది. నూనె పైకి తేలిన తర్వాత ఇంకోసారి ఎందుకన్నా మంచిదాన్ని కలిపాను, ఏమన్నా ముక్క అటు ఇటు ఉడకకపోతే ఉడికిపోతుంది అని చెప్పేసి. మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వచ్చి చూసేస్తే మన పులుసు రెడీ. సో ఫైనల్గా నేను ఏం చేశాను అంటే కొత్తిమీరతో గా గార్నిష్ చేసేసుకొని దింపేసుకున్నానండి. వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని సర్వ్ చేసుకుని తినేసాము. ఈ సండే మీరేమి స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే like, share and please subscribe to my channel. And ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching. Bye guys.